హాయ్ అండి, welcome back to my channel Sunitha tips and vlogs. ఈరోజైతే నేను మా మేడ పైన అయితే కొన్ని వెజిటేబుల్స్ పెట్టాము. బీరకాయ, ఇంకా అలచింతలు, ఇంకా బెండకాయలు కూడా పెట్టామండి. ఫస్ట్ బీరకాయలతో అయితే ఈరోజు సూపర్ ఎండు రొయ్యలు బీరకాయ వేసి కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా కుదిరింది, మీరు కూడా ట్రై చేయండి. బెండకాయలు అయితే కొంచెం ముదిరిపోయాయి, అయినా వాటిని తీసేసాను. చూడండి, అంటే 3 మంత్స్ అవుతుంది, ఇంకా రావేవో అనుకునే టైంలో ఇప్పుడు ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఇక్కడ మెంతికూర కూడా పెట్టేసుకున్నాను. మెంతికూర అయితే చాలా బాగా వచ్చింది, కానీ ఇంకా ఇవైతే కాయడానికి కొంచెం టైమే పట్టింది. ఇప్పుడైతే ఆనియన్స్, టమాటా, ఇంకా 2 బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. లేత బీరకాయలు, చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. బెండకాయలు అయితే ముదిరిపోయాయి, వాటిలో విత్తనాలు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే రొయ్యలు కూడా క్లీన్ చేసుకొని మంచిగా నానబెట్టేసుకోవాలి. కాసేపు నానితే టేస్ట్ బాగా వస్తుంది, అంటే నాని మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని క్రష్ చేసిన వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని వాటర్ అంతా తీసేసి పిండేసుకొని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. 2-3 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బీరకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే దీన్ని బాగా మగ్గించుకోవాలి. బీరకాయలు మగ్గిన తర్వాత 2 టమాటాలు అయితే వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఇది మొత్తం మగ్గించుకోవాలి. మనం వాటర్ ఏం పోయట్లేదు, ఇలాగే మగ్గిస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే సరిపడా కారం వేసుకొని బాగా కలిపేసుకొని 2 మినిట్స్ తర్వాత అయితే దీన్ని బంద్ చేసుకోవాలి. అంతే అండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.